ఓకే, మరి పుష్ప వన్ వచ్చింది, మంచి హిట్ అయింది కదా, పుష్ప టూ అంతకన్నా హిట్ అవుద్ది అంటారా?
హిట్ అవుతుంది, మంచిగా ఉంది అంట.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అంట?
ఆ, ఎక్కువనే అనుకో, డబల్ టిబల్ చబుల్ అనుకో.
అంటే ఎన్ని వేల కోట్లు? అంటే మామూలుగా అయితే ఇప్పుడు అందరూ వెయ్యి కోట్ల టార్గెట్లలో నడుతున్నారు. ఇప్పుడు ఏ సినిమా వచ్చినా సరే మినిమం వెయ్యి కోట్లు.
ఇప్పుడు అది అయితే మనం చెప్పలేం, అయితే ఎక్కువ అయితే అవుతాయి.
ఉమ్.
డబల్ టిబల్ చబల్ కూడా అవుతాయి.
అవు.
ఆ,
ఇప్పుడు మరి పుష్ప టూ కి ఆపోజిట్ లో గేమ్ చేంజర్ గానీ దేవరా గానీ పోటీగా ఉన్నాయి.
ఆ,
ఖచ్చితంగా ఇవి పైకి వస్త- ఈ రెండు సినిమాల్లో ఆ, ఖచ్చితంగా మంచి కలెక్షన్స్ వస్తాయా లేదా పుష్ప టూ వస్తుందంట?
ఆ, పుష్ప టూ వస్తాయి.
పుష్ప టూ ఏ ఎందుకు పుష్ప టూ ఏ వస్తుందంట?
ఆ, బరాబర్. అది కొంచెం క్రేజీ మంచిగా లేపుతుంది.
ఉమ్. ఏముంది సే- అంటే ఏం నచ్చింది మీకు సినిమాలో?
అది నేను మొత్తం అయితే చూడాలి, ఇంకా చూడాలి అని ఉంది, చూసినప్పుడు చెప్పేస్తా.
ఉమ్. ఇప్పుడు alluarjun గెటప్ చూసారా, చీర కట్టుకొని?
ఆ, మంచి అరే గెటప్ అయితే కిరాక్ కోమా కరంటి.
ఉమ్.
ఉమ్.
బాగుంది అది.
<laughs> ఆ,
మరి పాటలు ఎలాగ ఉంది? శ్రీవల్లి డాన్స్
పాట అయితే డ్యాన్స్ అయితే బాబా బాబా నేను పండుకోలే ఒక రెండు రోజు చూసి.
ఏంటి శ్రీవల్లిని చూసా?
ఆ, ఏ మంచి డ్యాన్స్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ, ఆ, బాగా ఉంది, మంచి ఉంది, మొత్తం డ్యాన్స్ మంచి ఉంది.
అంత బాగా నచ్చిందా శ్రీవల్లి? మరి సినిమా ఇప్పుడు పోస్ట్ పోన్ అయిపోయింది, మరి మీరు చూడాలనుకుంటున్నారా మరి?
ఆ, మేము చూస్తాం, బరాబర్ చూస్తాం.
మరి రిలీజ్ లేట్ అవుతుంది కదా.
ఆ, చూస్తాం. ఇప్పుడు ఏం చేయాలి, వెయిట్ చేయాలి కదా మనం, చూడాలంటే వెయిట్ కూడా చేయాలి.
ఉమ్. అది ఫైనల్ గా alluarjun యాక్టింగ్ మీద నీ అభిప్రాయం ఏంటి?
అది
బాగా చేస్తాడా లేకపోతే పీకా లేకపోతే లేదా?
యాక్టింగ్ అయితే కిరాక్, యాక్టింగ్ అంటే చెప్పకండి, వేస్తే కోమా.
ఉమ్. ఉమ్. అది.
ఆ.